Hi friends, welcome to my channel. సుమిత్రని చంపాలని ప్లాన్ చేసిన జ్యోత్స్నకి ఊహించని షాక్ ఇచ్చిన దశరథ. నిజంగానే సుమిత్రని చంపాలని జ్యోత్స్న ప్లాన్ చేసిందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటివరకు మా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. దీపా కార్తిక్ ప్రవర్తన చూసి జ్యోత్స్న అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది, బావ మొత్తానికి ఏదో గట్టి ప్లాన్ మీదే ఇప్పుడు ఇలా ప్రవర్తిస్తున్నాడు. ముందు తను వచ్చి తర్వాత దీపని తీసుకువచ్చాడు. అగ్రిమెంట్ మీద సంతకం పెట్టి ఇక్కడ నేను బానిసగా ఉన్నానని ఫీలింగు బావలో ఏమాత్రం లేదు. తన భర్త తన కళ్ళ ముందే ఇలా గొడ్డు చాకిరీ చేస్తున్నా కూడా దీపలో ఎటువంటి బాధ కూడా కనిపించడం లేదు. దీపని బావకి పనులో అప్పజెప్పి దీప ఏడుస్తూ ఉంటే చూసి ఆనందపడదామనుకున్నాను. కానీ ఇప్పుడు సీన్ అంతా రివర్స్ అయిపోయి వాళ్ళు నన్ను ఇబ్బంది పెడుతున్నారు. మొత్తానికి ఏదో ప్లాన్ చేశారు, అసలు అదేంటో తెలుసుకోవాలి, ఎలా తెలుస్తుంది అని ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఇంతలో ఇక సుమిత్ర అయితే శివనారాయణ దగ్గరికి వెళ్తుంది. శివనారాయణ దగ్గరికి వెళ్ళి సుమిత్ర అంటూ ఉంటుంది, మావయ్య గారు ఇక అగ్రిమెంట్ని రద్దు చేసామని మీరు జ్యోత్స్నకి చెప్పండి అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే శివనారాయణ, ఎందుకమ్మా వాడు వచ్చి పొద్దున్న గొడవ పెట్టాడని అలా మా ఆలోచిస్తున్నావా అని అడుగుతూ ఉంటాడు శివనారాయణ. లేదు మావయ్య, కానీ అగ్రిమెంట్ మీద సంతకం పెట్టించుకొని దీపని ప్రాణాపాయ స్థితి నుంచి కాపాడి మనం కార్తిక్ని ఇంట్లో బానిసగా ఉంచుకున్నామంటే నలుగురిలో మన పరువు పోతుంది. కార్తిక్ వాళ్ళ నాన్న ఇక్కడికి వచ్చి గొడవ పెట్టాడు, మీరు కూడా చూశారు. కానీ అతను ఇప్పుడు బయటికి వెళ్ళి నోరు ఊరుకోదు కదా, ఒకటికి రెండేసి జనానికి మన గురించి తప్పుడుగా ప్రచారం చెయ్యొచ్చు. అందుకని మనకి ఇక అగ్రిమెంట్తో పని లేదు కదా, అగ్రిమెంటు క్లోజ్ అయిపోతే ఆ దీప కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, ఆలోచించండి మావయ్య అని అంటూ సుమిత్ర చెప్పేసి వెళ్ళిపోతుంది. అలా సుమిత్ర చెప్పిన తర్వాత అప్పుడే ఇక పారిజాతం అయితే జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి, ఒసే జ్యోత్స్న, అసలు ఏంటి ఆ దీప కార్తీక్ పరిస్థితి ఏమీ అర్థం కావడం లేదు. ఏదోటి చేసి ఆ దీపని వదిలించుకోవాలనుకుంటే మార్గం కనిపించడం లేదు. ఆ దీప ఇంట్లో పనంతా కూడా చకచకా చేసేస్తుంది. ఇంట్లో వాళ్ళని మళ్ళీ తన వైపుకి తిప్పుకోవాలని మంచి గట్టి ప్లానే వేసి వచ్చినట్టున్నారు. ఇప్పుడు తన ఇంట్లోనే పనిచేస్తూ ఇంట్లో వాళ్ళని తన వైపుకి తిప్పుకుంటే ఖచ్చితంగా మళ్ళీ మొదటికి వస్తుంది వ్యవహారం అని అంటూ ఉంటుంది పారిజాతం. అదే నేను ఆలోచిస్తున్నాను గ్రాని, ఏం చెయ్యాలో కూడా నాకు అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగానే తరువాత ఇక దాసు అయితే ఒక ఇంట్లో ఉంటాడు. ఇక దాసు ఆ ఇంట్లో ఉండి ఆలోచిస్తూ ఉంటాడు. అల్లుడు జ్యోత్స్న దగ్గర నుంచి నన్ను కాపాడాలని ఇక్కడ ఉండమని చెప్పాడు. కానీ ఆ జ్యోత్స్న ఊరికనే ఉంటుందా? తన పని తను చేసుకుపోతుంది అని అంటూ దాసు అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. తరువాత ఇక దాసు అయితే కాశీకి ఫోన్ చేస్తాను అని కాశీకి అయితే ఫోన్ చేస్తాడు. అలా కాశీకి ఫోన్ చేయంగానే అసలు ఈ నెంబర్ ఎవరిది అని అనుకుంటూ కాశీ అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. అప్పుడే ఇంకా దాసు, కాశీ ఎలా ఉన్నావు అని అడుగుతూ ఉంటాడు. నాన్న ఎక్కడికి వెళ్ళిపోయావు నాన్న, ఏమైంది, ఎందుకు నువ్వు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయావు, లెటర్ రాసి వెళ్ళపోవాల్సిన కష్టం నీకేమొచ్చింది అని అడుగుతూ ఉంటాడు కాశీ. అప్పుడే ఇక దాసు అయితే అంటూ ఉంటాడు, రే కాశీ, నేను ఎక్కడున్నానో ఏంటో ఇప్పుడు నీకు మాత్రం నేనేమీ చెప్పను, కానీ ఒక్క మాట, నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నా గురించి ఎవరు ఇంటికి వచ్చినా నాకు గతం గుర్తుకు రాలేదని చెప్పు అని అంటూ ఉంటాడు దాసు. గతం గుర్తుకు రాలేదని చెప్పాలా? అదేంటి గతం గుర్తుకు రాలేదని చెప్పమంటే అయితే నీకు గతం గుర్తుకు వచ్చిందా అని అడుగుతూ ఉంటాడు కాశీ. అప్పుడే ఇక దాసు అయితే అవునాన్న, నాకు గతం మొత్తం కూడా గుర్తుకు వచ్చింది, కానీ నన్ను కొట్టిన వాళ్ళు మళ్ళీ నన్ను చంపాలని ప్రయత్నిస్తున్నారు, అందుకని వాళ్ళకి కనిపించకుండా నేను దూరంగా వచ్చేసాను, కొన్ని రోజులు నేను ఇక్కడే ఉంటాను అని అంటూ ఉంటాడు దాసు అయితే. సరే నాన్న, నువ్వెక్కడున్నా సరే క్షేమంగా ఉండడమే నాకు కావాలి అని అంటూ కాశీ అయితే ఫోను పెట్టేస్తాడు. అలా కాశీ ఫోను పెట్టేసిన తర్వాత అప్పుడే ఇక అంతలోకి దశరథ అయితే కాశీతో దాసు గురించి మాట్లాడాలని అక్కడికైతే వస్తాడు. అప్పుడే ఇక కాశీ అయితే దశరథని చూసి రండి పెద్దనాన్న అని లోపలికైతే పిలుస్తాడు. పిలిచిన తర్వాత అప్పుడే ఇక అంటూ ఉంటాడు దశరథ, అసలు కాశీ దాసు ఎక్కడికి వెళ్ళాడో తెలుసా నీకు అని అడుగుతూ ఉంటే తెలీదు పెద్దనాన్న, కానీ ఇప్పుడే నాన్న ఫోన్ చేశాడు అని అంటూ ఉంటాడు కాశీ. అది విని షాక్ అయిపోతూ దశరథ, దాసు ఫోన్ చేశాడా, ఫోన్ చేసి ఏమన్నాడు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక నాన్నకి గతం గుర్తుకు వచ్చింది పెద్దనాన్న, కానీ గతం గుర్తుకు వచ్చిందని నేను వెళ్ళిపోయాను, ఎందుకంటే నాకు గతం గుర్తుకు వచ్చిందని నా శత్రువులకి తెలిస్తే వాళ్ళు నన్ను చంపేస్తారు, అందుకని వాళ్ళకి తెలియకుండా ఉండాలని నేను ఇలా వచ్చాను, ఇలాగా ఎవరికీ చెప్పకుండా ఎవరికీ తెలియని ప్లేస్లో ఉంటున్నాను అని అంటున్నాడు. ఎవ్వరికి కూడా నాకు గతం గుర్తుకొచ్చినట్టు చెప్పొద్దని, గతం గుర్తుకు రాకుండానే వెళ్ళిపోయానని చెప్పమని అంటున్నారు. అదే నాకు అర్థం కాలేదు. అసలు నాన్నని ఎవరు చంపాలనుకుంటున్నారో కూడా నాకు తెలియడం లేదు పెద్దనాన్న అని అంటూ ఉంటాడు కాశీ. ఇంకెవరు కాశీ, నా కూతురే మీ నాన్నని చంపాలని చూస్తుంది. మీ నాన్న నా కూతురు నుంచి తప్పించుకోవడానికి ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోయాడనమాట అని దశరథ అయితే అంటూ ఉంటాడు. ఈసారి దాసు గనక ఫోన్ చేస్తే పెద్దనాన్న ఫోన్ చేయమన్నారని ఎవరికి చెప్పనని చెప్పారని కూడా చెప్పు అని అంటూ ఉంటాడు దశరథ. ఇప్పుడు మీ నాన్న చేసిన ఫోన్ నెంబర్ ఉందా అని అంటూ ఉంటే ఉంది పెద్దనాన్న, కానీ అది ఫోను వెంటనే స్విచ్ ఆఫ్ అయితే వస్తుంది అని అంటూ ఉంటాడు కాశీ. సరే కాశీ, ఈ విషయం కనీసం మీ నాన్నమ్మకు కూడా చెప్పొద్దు. మీ నాన్నకి గతం గుర్తుకు వచ్చే వెళ్ళిపోయాడని, తనని చంపాలనుకున్న వాళ్ళు చంపుతానని బెదిరించారని అనేవేవి కూడా నువ్వు పారిజాతం పిన్నితో చెప్పొద్దు. మూడో కంటికి ఎవ్వరికీ కూడా ఈ విషయాలు తెలియకూడదు అని అంటూ ఉంటాడు దశరథ. అలాగే పెద్దనాన్న, అలాగే చేస్తాను అని అంటూ ఉంటాడు కాశీ అయితే. అసలు పెదనాన్న నానమ్మకు కూడా ఈ విషయం చెప్పొద్దని ఎందుకు చెప్తున్నారు? అసలు నానమ్మకు కూడా తెలియని రహస్యాలేంటి? నాన్న ఎక్కడున్నారు? తర్వాత ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ వస్తుందని కాశీ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత ఇక దశరథ అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన దశరథ అప్పుడే పారిజాతంతో దాసు ఎక్కడికి వెళ్ళాడో తెలిసిందా పిన్ని అని అడుగుతూ ఉంటాడు. పక్కనే జ్యోత్స్న కూడా ఉంటుంది. నాకు తెలీదు దశరథ, వాడి కోసమే వెతుకుతున్నాను, ఎక్కడా కూడా కనిపించడం లేదు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక పారిజాతం అలా అనేసరికి అసలు దాసుని ఎవరో కొట్టి చంపాలని చూశారు పిన్ని, వాళ్ళెవరో తెలియాలి, వాళ్ళు తెలిస్తే మాత్రం నేను అస్సలు కూడా వదిలిపెట్టను అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక పారిజాతం అయితే నువ్వు వదిలిపెట్టవు, నా కొడుకు ప్రాణాల్ని తీయాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఏ స్థాయిలో ఉన్నా నేను కూడా వాళ్ళని వదిలిపెట్టను, నేను వాళ్ళని చంపే తీరుతాను అని పారిజాతం కూడా గట్టిగా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పారిజాతం అలా అనుకున్న తర్వాత అప్పుడే ఇంకా అంటూ ఉంటాడు దశరథ అయితే, తల్లి మనసు అలాగే ఉంటుంది పిన్ని, నువ్వు అదే నిర్ణయం మీద ఉండు అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే డాడీకి నిజం తెలిసి మాట్లాడుతున్నారా తెలియక మాట్లాడుతున్నారా ఏమీ కూడా అర్థం కావడం లేదు.
అని అనుకుంటూ ఉంటే అప్పుడే ఇక జ్యోత్స్న కోపంగా తన గదిలోకి అయితే వెళ్తుంది. జ్యోత్స్న గదిలోకి వెళ్ళాక అప్పుడే పారిజాతం కూడా జ్యోత్స్న వెనకాలే వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు జ్యోత్స్న పిన్నితో ఏం మాట్లాడుతుందో, అసలు ఏం మాట్లాడుకుంటున్నారో నేను వినాలి, ఖచ్చితంగా వింటాను అని అనుకుంటూ ఇక ఫాలో అవుతూ వాళ్ళని గదిలోకి వెళ్ళిపోయాక గది బయటే ఉండి తను గోడచాటు ఉండి వాళ్ళ మాటలను వింటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది, ఏంటి గ్రాని చంపేస్తాను నరికేస్తాను అంటున్నావు అని అనగానే, మరి నా కొడుకు జోలికి వస్తే చంపకుండా ఎలా ఉంటానే, ఖచ్చితంగా చంపే తీరుతాను, నా కొడుకుని చంపాలనుకున్న వాళ్ళని నేను ఊరికినే వదిలిపెట్టను అని అంటూ ఉంటుంది పారిజాతం. ఇప్పుడు గ్రానీకి నేనే ఆ రోజు తన కొడుకుని చంపాలని చూశానని తెలిస్తే అస్సలు కూడా ఇక గ్రానీ నన్ను క్షమించదు, నేను ఈ ఇంటి వారసురాల్ని కాదని డాడీతో నిజం కూడా చెప్పేస్తుంది అని జ్యోత్స్న అయితే ఇప్పటికీ కూడా నిజం చెప్పకూడదని నిర్ణయించుకుంటుంది పారిజాతంతో. తర్వాత ఇక జ్యోత్స్న అయితే ముందు మనం ఆ దీపని బయటికి ఎలా గెంటేయాలో ఆలోచించాలి గ్రానీ అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏంటి దీపని బయటికి గెంటేయడం అది నీ వల్ల కాదు, ఎందుకంటే దీప తను ఏదో ప్లాన్ మీద ఇక్కడికి వచ్చింది. తన భర్తని తన కళ్ళెదురుగానే అంత బాధ పెడుతున్నా కూడా తను ఏమీ మాట్లాడలేదంటే తను ఏదో ప్లాన్ మీద వచ్చిందనే కదా అర్థం అని అంటూ ఉంటుంది పారిజాతం. అవును గ్రాని, నువ్వు కూడా చెప్పింది నిజమే, నేను కూడా అదే అనుకుంటున్నాను. ఖచ్చితంగా తను ఏదో ప్లాన్ మీదే వచ్చింది, అందుకనే తను అలాగా ఎంతో ధైర్యంగా కూడా ఉంటుంది. తనకి ఎన్ని పనులు చెప్పినా చెయ్యనని మాట మాత్రం నోటి వెంట రావడం లేదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇలాంటి దీపని కొన్ని రోజులు ఇలాగే వదిలేస్తే ఇంట్లో వాళ్ళు మారిపోయి మొదటికి వస్తారు. అలాంటి మారకుండానే ఇప్పుడు నేను వాళ్ళకి వాళ్ళ చేతే మళ్ళీ దీపని ఇంట్లో నుంచి బయటికి గెంటించేలా చేస్తాను. దీపలో ఉన్న కొంచెం కాస్త దీప మీద ఉన్న కొంచెం అభిమానం కూడా డాడీకి ఉండకుండా చేస్తాను. ముఖ్యంగా ఇంట్లో వాళ్ళందరూ మన మాటలు విని దీపని అసహించుకుంటున్నా డాడీ మాత్రం దీపని ఎప్పటికీ కూడా అసహించుకోవడం లేదు. అందుకని దీపని ఎలాగైనా సరే ఇంట్లో నుంచి మా నాన్న మా అమ్మ చేతుల మీదుగానే బయటికి గెంటించేయాలి అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అయితే వాళ్ళ చేత ఎలా గెంటిస్తావే, అయినా మీ నాన్న మనసుని నువ్వెలా మారుస్తావో అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. ఏముంది గ్రాని, ఇంట్లో వంట చేస్తుంది అదే కదా, అది జ్యూస్ తీసుకునేటప్పుడు జ్యూసు మా నాన్నకో మా అమ్మకో ఇచ్చేటప్పుడు మా అమ్మకి ఇచ్చే జ్యూస్లో నేను విషమైతే కలిపేస్తాను. ఇక ఆ పాయిజన్ కలపడంతో ఖచ్చితంగా ఆ పాయిజన్ తిన్న వెంటనే తాగిన వెంటనే చనిపోతారు. అలాంటి స్ట్రాంగ్ పాయిజన్ అయితే నేను దాంట్లో ఆ జ్యూస్లో కలుపుతాను.
అప్పుడు ఖచ్చితంగా ఆ జ్యూస్ని మా అమ్మకి ఇచ్చేలా చేస్తాను. అప్పుడు మా అమ్మ పైకన్నా పోతుంది, ప్రాణాపాయ స్థితిలో కన్నా పోతుంది. అప్పుడు ఖచ్చితంగా దీపని మా నాన్నే బెడ మెడపట్టుకొని బయటికి గెంటేస్తాడు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక జ్యోత్స్న మాటలకి దశరథ షాక్ అయిపోతూ చివరికి దీపని బయటికి గెంటేయాలని కన్న తల్లిని కూడా చంపడానికి సిద్ధమైపోయావా జ్యోత్స్న అని అంటూ చాలాగా సీరియస్గా మాట్లాడుతూ ఉంటాడు దశరథ అయితే మనసులో. అప్పుడే ఇక దశరథ అనుకుంటూ ఉంటాడు, నీలాంటి ఆడదాన్ని నేనెక్కడా చూడలేదు. దీప కార్తికుల్ని నువ్వు బయటికి పంపించడానికి ఇప్పుడు దీపం మీద మరొక పెద్ద నిందని వెయ్యబోతున్నావన్నమాట. ఆ నింద దీపం మీద పడకుండా ఏం చెయ్యాలో, ఏం చేస్తే దీప ఆ నింద మోయకుండా ఉంటుందో నాకు బాగా తెలుసు అని అంటూ ఉంటాడు దశరథ అయితే మనసులో. ఇక దశరథ మనసులో అనుకున్న తర్వాత ఇది సుమిత్రని చంపాలనుకుంటుంది, దీపని అడ్డం పెట్టుకొని అలా ఎందుకు నేను జరగనిస్తాను, తను నా ప్రాణం సుమిత్ర, సుమిత్రకి ఏదైనా జరిగిందంటే నేను ఎవ్వరినీ కూడా వదిలిపెట్టను అని అనుకుంటూ ఉంటుంది అనుకుంటూ ఉంటాడు దశరథ అయితే. తర్వాత ఇక జ్యోత్స్న అయితే పాయిజన్ అయితే తెప్పిస్తుంది. జ్యోత్స్న పాయిజన్ తెప్పించిన తర్వాత ఈ పాయిజన్తోనే నేను రేపు మా అమ్మని చంపబోతున్నాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు దశరథ అయితే. సుమిత్రని చంపడానికి పాయిజన్ కూడా తీసుకువచ్చింది, ఇప్పుడు నేను ఏదో ఒకటి చేసి అసలు దీపని ఇంట్లోనే లేకుండా చెయ్యాలి అని అనుకుంటూ ఉండగా అప్పుడే ఇంకా ఇక జ్యోత్స్న లేని టైం అయితే చూస్తాడు దశరథ. జ్యోత్స్న లేని టైం చూసి జ్యోత్స్న గదిలో ఉన్న కార్తీక్ పెట్టిన సంతకాలు పెట్టిన అగ్రిమెంట్స్ అయితే తీసుకొని బయటికి వస్తాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే బయట నుంచి వస్తుంది. జ్యోత్స్న దశరథ చేతిలో ఉన్న అగ్రిమెంట్ కాగితాలు చూసి, డాడీ ఈ అగ్రిమెంట్ డాక్యుమెంట్స్ మీకెందుకు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే నాన్న సుమిత్ర అందరూ బయటికి రండి అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే కార్తీక్ దీప అందరూ కూడా వస్తారు. అప్పుడే ఇక దశరథ అయితే ఈ అగ్రిమెంట్ కాగితాల వల్లే కదా కార్తీక్ దీప ఇక్కడ ఉంటున్నారు, వీళ్ళిద్దరూ ఇక్కడ ఉండడం నాకు ఇష్టం లేదు, అందుకని మీరిద్దరూ కూడా బయటికి వెళ్ళాలంటే ఈ అగ్రిమెంటు అనేది రద్దు కావాలి, అందుకని ఈ అగ్రిమెంట్ని నేను రద్దు చేస్తున్నాను. అగ్రిమెంట్ని రద్దు చేసి ఈ కార్తీక దీపని ఇంట్లో నుంచి వెళ్ళగొడతాను అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి జ్యోత్స్న అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. జ్యోత్స్న షాక్ అయిపోతూ అంటూ ఉంటుంది, వద్దు డాడీ, ఇవి ఉంటే బావ మన మాట వింటాడు, మన గుప్పెట్లోనే ఉంటాడు, వద్దు వాటిని చింపొద్దు, అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక పారిజాతం కూడా అవును దశరథ, ఎందుకు వాటిని చింపుకోవడం అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా లేదు లేదు పిన్ని, ఖచ్చితంగా ఇవి చింపే తీరాలి అని అంటూ ఉంటాడు దశరథ అయితే. ఇక చింపే తీరాలని అనుకుంటూ దశరథ వెంటనే ఆ పత్రాలను చింపేస్తాడు. ఇక వాటిని చింపేయడంతో ఒకేసారి జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక కార్తీక్ దీప ఎంతో ఆనందపడుతూ ఉంటారు. అప్పుడే కార్తీక్ అయితే, మావయ్య ఈరోజు ఈ అగ్రిమెంట్ని పేపర్స్ని చింపేసి నువ్వు నీ మేనల్లుణ్ణి కాపాడుకున్నావా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అవును కార్తీక్, నువ్వు ఇలాగ ఇంట్లో పనివాడిలా పనిచేస్తూ ఉంటే అది నేను చూసి తట్టుకోలేను. కొంతమందికి సంతోషంగానే ఉండొచ్చు, కానీ నాకు మాత్రం సంతోషంగా లేదు. అందుకని ఈ పని చేయాల్సి వచ్చింది. నీ భార్యని తీసుకొని వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇక దశరథ అన్న మాటలకి కార్తీక్ అయితే దీప చెయ్యి పట్టుకొని తీసుకువెళ్తాను మావయ్య, మళ్ళీ ఏదో ఒక రోజు తనని ఈ ఇంటికే తీసుకొస్తాను అని అంటూ ఉంటాడు. అప్పుడే అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ జ్యోత్స్న అయితే, మళ్ళీ తీసుకొస్తావా, ఎందుకు బావా అని అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే మావయ్యని షూట్ చేయబోయింది దీప కాదు, అలాగే మావయ్యని షూట్ చేసింది ఎవరు, ఎవరు అంత ఘాతకానికి గురి చేశారో మొత్తం కూడా సాక్ష్యాలతో సహా నేను బయట పెడతాను. బయట పెట్టి నా భార్య ఏ తప్పు చెయ్యలేదని దానికి కారణమైన వాళ్ళని బేడీలేసి తాత ముందు నిలబెడతాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే ఇక కార్తీక్ అలా చెప్పంగానే ఇక అప్పటికప్పుడే ఊహించేసుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక ఊహించుకుంటూ ఇక జ్యోత్స్న అయితే ఒక్కసారే ఉలిక్కి పడుతుంది. ఏంటి జ్యోత్స్న, ఎందుకు ఒక్కసారే అలా ఉలిక్కి పడ్డావు, ఫ్యూచర్ ఏమన్నా కనపడుతుందా నీకు అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. ఫ్యూచర్ కనపడ్డం ఏంటి బావా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. నేనేం మాట్లాడుతున్నానో నేను క్లారిటీగానే ఉన్నాను, కానీ గుర్తు పెట్టుకోండి, సరిగ్గా వారం వారం రోజుల్లో నా భార్య ఏ తప్పు చెయ్యలేదని మిమ్మల్ని షూట్ చేయాలనుకుంది మరెవ్వరో అని వాళ్ళని మీ కాళ్ళ దగ్గరికి తీసుకొస్తాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక శివన్నారాయణ, నీ భార్య కాకుండా ఇంకెవరికి హత్య చేసే ప్రయత్నం ఉంటుంది, ఆ రోజు నువ్వే కదా మొత్తం తారుమారు చేసేసావు రిపోర్ట్స్ అన్నీ అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. చూడండి శివన్నారాయణ గారు, ఇప్పుడు సాక్ష్యాలు తారుమారు చెయ్యాలంటే నాకు కావాల్సింది డబ్బు, కానీ ఆ డబ్బు నేను ఎవరికి ఇచ్చి ఇవి మార్పించేంత స్థితిలో నేను లేను. కాబట్టి ఒకవేళ ఫోర్నిక్స్ రిపోర్ట్లను అంతా కూడా మార్చాలంటే దానికి చాలా ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ అంతా కూడా కొన్ని లక్షలే ఖర్చు అవుతాయి, కోట్లు కూడా ఇస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు కోట్లు కాదు కదా, లక్షలు ఇచ్చే స్థితిలో కూడా నేను లేనంటే మీరు అసలు నా గురించి అలా తప్పుగా ఎలా అనుకున్నారు? సాక్ష్యాలను తారుమారు చేశానని, సాక్ష్యాలు తారుమారు చేసి తప్పు చేసిన వ్యక్తిని విడిపించే అంత పాపిష్టివాణ్ణి కాదు అని అంటూ ఉంటుంది ఉంటాడు కార్తీక్ అయితే. నా భార్య ఏ తప్పు చెయ్యలేదు కాబట్టి ధైర్యంగా నేను నా భార్య తరపున మాట్లాడాను. తను ఎప్పుడూ చెప్తూనే ఉండేది, నా ఎవరైనా సరే మనల్ని మోసం చేయాలని అనుకుంటే మాత్రం చివరికి వాళ్ళే మోసపోతారని, ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చేలాగుంది అని అంటూ జ్యోత్స్నకి ఊహించని సమాధానం చెప్తాడు కార్తీక్ అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.